మండల కేంద్రమైన గుంటూరులోని కూటమి ప్రభుత్వం సంవత్సరమైన సందర్భంలో టంగుటూరు బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద విజయోత్సవ సంవత్సర విజయోత్సవం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దామచర్ల సత్య విచ్చేసి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేశామని అన్నారు. కొండేపి నియోజకవర్గంలోని దామచర్ల కుటుంబానికి కంచుకోటని మంత్రి బాల వీరాంజనేయ స్వామిని 3 సార్లు గెలిపించుకున్నా అన్నారు. కొండేపి రోడ్డు సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని, టంగుటూరికి రైల్వే సమస్య వేస్తారని, ఓవర్ బ్రిడ్జిలో 2 వేస్తారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కామన్ విజయ్ కుమార్, మాజీ సర్పంచ్ బెల్లం జయంతిబాబు, సర్పంచ్ మద్దిరాల మమత, tdp సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు, తోకల భారతి, మండల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టెండర్లకు రాబోతా ఉన్నాయి. వాళ్ళ సమస్యను కూడా పూర్తి చేస్తాం. మేముంది మీ కష్టాలు మీ సుఖాల్లో మేము ఉన్నాం. తప్పకుండా మీ అందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాకపోతే ఈ మండలంలో కమిటీలు మాత్రం చాలా స్లోగా ఉన్నాయి. అది నాయకులు జయంత్ బాబు గారు కానీ, విజయ్ కుమార్ గారు కానీ, బెజవాడ వెంకటేశ్వర గారికి కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, కొత్త రక్తం పార్టీకి రావాలి. మీరు కొత్త వాళ్ళని మన ఒక పాలసీ పెట్టుకున్నారు, ప్రారంభమవుతాయి. మీకు ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి.